Hello, welcome to my channel. ఈరోజు మనము మామిడికాయతో, పచ్చి మామిడికాయతో పప్పు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, పప్పు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పచ్చి మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పుకి సేపు నానబెట్టుకున్న కందిపప్పు, పచ్చిమిరపకాయ, 2 టమాటాలు, ఆనియన్ వేసుకున్నాను, పసుపు పొడి. పప్పు మెత్తగా ఉడికింది చూడండి, ఎనుపుకున్నాను పప్పు గుత్తితో. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపుకి ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెప్పలు, ఆనియన్, కరివేపాకు, చిన్న మామిడికాయ, ఒక మామిడికాయ ముక్కలు. పులుపుని బట్టి మామిడికాయలు వేసుకోండి. నేను చిన్న కప్పు నిండా పప్పు తీసుకున్నాను, ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను. ఇప్పుడు పప్పు వేసుకున్నాం. సాల్ట్, ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాము. సాల్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. చూడండి, సరిపోతుంది. ఇది ఒక 5 మినిట్స్ ఉడికిందంటే మామిడికాయ మెత్తగా ఉడికిపోతుంది. మామిడికాయలోని పులుపు పప్పులోకి వస్తుంది, సరిపోతుంది. టేస్టీ అయిన మామిడికాయ పప్పు రెడీ అవుతుంది. మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే కొత్త వీడియోలన్నీ మీకు వస్తుంది. Bye friends.